పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు ఈరోజు మా పాఠశాలకు వనపర్తి జిల్లా ప్రముఖ కవి, దళిత కవి కంటె నిరంజనయ్య గారు అందరికీ సుపరిచితులు. ఒక స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా బాయ్స్ ఉన్నత అంటే బాలుర ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ వారు నిరంతరం తన కళాన్ని కదిలిస్తూ సామాజిక అంశాలపైన కవితలు రాస్తూ మొన్ననే ఎల్లూరులో జ్ఞానదర్శిని అని పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసి డాక్టరేట్ అవార్డు పొందిన కవి నిరంజనయ్య గారు ఈరోజు సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో మొన్న జైభీం స్వచ్ఛంద సేవా సంస్థలో కాలగమనం పుస్తకావిష్కరణ జరిగింది. ఆ పుస్తకాన్ని ఈరోజు మా పాఠశాలకు ఇవ్వడానికి, గ్రంథాలయానికి ఇవ్వడానికి ఇచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ పాఠశాలకు ఇచ్చేసిన సాహితీ కళావేదిక అధ్యక్షుడు శంకర్ గౌడ్ అన్నగారు, వనపర్తి జిల్లా ప్రముఖుడు దళిత నాయకుడు గంధం నాగరాజు గారు, అట్లాగే యూటీఎఫ్ నాయకులు శ్రీనివాసరావు గారు, సారీ ఎస్టీయు నాయకులు శ్రీనివాసరావు గారు, వారి సభ్యులు మా పాఠశాలకి ఈ సందర్భంగా వారు కూడా విచ్చేసినందుకు వారికి కూడా మా పాఠశాలకు స్వాగతం పలుకుతూ ఈ పుస్తకంలో గ్రంథాలయంలో ఉండడం ఎందుకంటే ఈ పుస్తకంలో అన్ని సామాజిక అంశాలు ఉన్నాయి. అంబేద్కర్ రాజ్యాంగ విలువలు, తర్వాత బుద్ధుని బోధనలు, సామాజికంగా విద్యార్థులు కానీ సామాజికంగా అనేక అంశాలు అంటే ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలను కూడా తన కవిత్వంలో ప్రతిస్పందింపజేసిన నిరంజనయ్య గారికి ఈ పుస్తకాన్ని మా పాఠశాలకు ఇచ్చినందుకు, మరి గ్రంథాలయానికి ఇస్తున్నందుకు మరొకసారి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పావనం చంద్రశేఖర్ గారు వారి స్టాఫ్ కూడా విచ్చేశారు. రెండు పాఠశాలలకు ఈ పుస్తకాన్ని ఇస్తున్నందుకు ఈ పుస్తకంలోని అంశాలను కూడా మేము గ్రంథాలయంలో పెట్టకుండా అందులోని అంశాలను కూడా చదివి విద్యార్థులకు చదివేటట్లు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.